ప్రపంచవ్యాప్తంగా లక్షల మందిని కబలించిన కరోనా వైరస్ను మనం ఇంకా మర్చిపోలేదు. కరోనాను చైనానే సృష్టించిందని అమెరికాతో పాటు ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాలు నమ్ముతున్నాయి. ఇప్పుడు అమెరికా ఒక బ్లాస్టింగ్ న్యూస్ చెబుతోంది. 5 ఏళ్ల కిందట వైరస్ దాడి చేస్తే ఇప్పుడు ఫంగస్ ఒక అస్త్రంగా మారుతోందని అగ్రరాజ్యం డేంజర్ బెల్స్ మోగిస్తోంది. చైనా ఇప్పుడు మరో భారీ కుట్రకు ప్లాన్ చేస్తోందా అంటే అవుననే అనిపిస్తోంది. ఇటీవల అమెరికాలో అరెస్టైన ఇద్దరు చైనా సైంటిస్టులను విచారించగా ఈ సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అరెస్టైన ఇద్దరు చైనా సైంటిస్టులు జియాన్ లియులను FBI తనదైన శైలిలో విచారించగా ఈ విషయం వెల్లడైనట్లు Federal Bureau Investigation director Kashyap Patel తెలిపారు. అరెస్టైన చైనీయుల దగ్గర ఫుసారియం గ్రామినారం అనే ఫంగస్ ఉందని, అది అగ్రికల్చరల్ టెర్రరిజానికి ఆయుధం అంటూ అమెరికా ఆరోపిస్తోంది. దానిని మిషిగన్ యూనివర్సిటీకి పరిశోధనల కోసం తరలించినట్లు వెల్లడించారు. అసలు ఈ ప్రమాదకర ప్యాథోజన్ వల్ల ఏం జరగబోతోంది? అమెరికా ఈ సూక్ష్మజీవిని ఎందుకంత ప్రమాదకరంగా భావిస్తోంది అంటే చైనా ఫంగస్ ఏం చేస్తుందో తెలిస్తే యావత్ ప్రపంచం షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే చైనా ప్రయోగించే ఆ ప్రమాదకర ప్యాథోజన్ వల్ల వ్యవసాయ రంగంపై తీవ్ర ప్రభావం చూపుతోందంటున్నారు. గోధుమ, బార్లీ, మొక్కజొన్న, వరి పంటలపై ఈ ఫంగస్ దాడి చేస్తుంది. అంతేకాదు, ఈ ఫంగస్ హెడ్ బ్లైట్ అనే వ్యాధికి దారితీస్తుంది. ఫలితంగా మనుషులు, పశువుల్లో వ్యాధులు తీవ్రంగా ప్రబలుతాయి. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే ఈ ఫంగస్తో ఆర్థిక విధ్వంసం సాగుతోందని సైంటిస్టులు చెబుతున్నారు. చైనా నుంచి మిషిగన్ ల్యాబ్ వరకు ఈ సుదీర్ఘ ప్రయాణం వెనుక కథ ఏంటి? కేవలం అధ్యయనాలేనా లేక కుట్రలా? అమెరికా చెబుతున్న అంశాలు, చూపుతున్న ఆధారాలు చాలా షాకింగ్గా ఉన్నాయి. ఏకంగా FBI డైరెక్టరే చెబుతున్న అంశాలు దిగ్భ్రాంతి కలిగించేవిగా ఉన్నాయి. కేవలం ప్రయోగాలే అయితే డ్రాగన్ కంట్రీలో చేస్తే సరిపోతుంది. కానీ అమెరికా ల్యాబ్లో ఈ ప్రమాదకర ఫంగస్ గురించి ఎందుకు ప్రయోగాలు చేయడానికి సిద్ధం చేశారు? చైనా ఆగ్రో టెర్రరిజానికి ప్లాన్ చేస్తోందా? ఈసారి అత్యంత ప్రమాదకర ఫంగస్ ను ప్రయోగిస్తోందా? ఇప్పటికే చైనా యూనివర్సిటీలో ఇద్దరు సైంటిస్టులు పనిచేస్తున్నారు. వీరిలో జియాన్ చైనా కమ్యూనిస్టు పార్టీకి విధేయురాలు. ఈ ఫంగస్ పై పనిచేస్తున్నందుకు జియాన్ కు చైనా కమ్యూనిస్టు పార్టీ నుంచి నిధులు అందుతున్నట్టు తెలుస్తోంది. అమెరికా సంస్థల్లోకి చైనా తన సైంటిస్టులను పంపిస్తోందని FBI director తీవ్రంగా ఆరోపిస్తున్నారు. అమెరికా ఆహార పంపిణీ వ్యవస్థను టార్గెట్ చేసి తమ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే కుట్ర చేస్తోందని పటేల్ ఆరోపించారు. వుహాన్ ల్యాబ్లో జరిగిన సృష్టి మళ్లీ మిషిగన్ ల్యాబ్లో రిపీట్ కాకూడదని అమెరికా భావిస్తోంది. అందుకే అమెరికా అలర్ట్ అయింది. అక్కడి ప్రభుత్వం చైనా ఫంగస్ ను సీరియస్ గా తీసుకుంది. అమెరికా మీడియా కూడా డ్రాగన్ పై చిందులు తొక్కుతోంది. అసలే అమెరికాను చూసి చైనా రగిలిపోతోంది. అగ్రరాజ్యంపై కత్తులు నూరుతోంది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే జీవాయుధాల దాడుల గురించి విస్తృతంగా చర్చలు సాగుతున్నాయి. చైనా ఏమైనా చేయొచ్చని అగ్రరాజ్యానికి అనుమానంగా ఉంది. ఇవన్నీ కలిసి చైనా ఫంగస్ పై అలారం బెల్స్ మోగుతున్నాయి.